హాయ్ అండి. సో నిన్న బిగ్ బాస్ గురించి అయితే మాట్లాడుకుందామండి రెండు విషయాలు. ముందుగా మీ అందరూ ఇది గమనించారో లేదో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే నాకు అంటే చాలా విషయాలు మాట్లాడుకుందాము. ఫస్ట్ నాకు నవ్వు వచ్చిందనమాట. మేము కొంతసేపు చాలాసేపు నవ్వుకున్నాము. ఇందుకు ఏంటి అనేసి అనుకుంటున్నారా? మన మణికంఠ గారండి, మణికంఠది విగ్ అనమాట. ఫ్రెండ్స్, మీరు ఎంతమంది గమనించారో తప్పకుండా కింద కామెంట్స్లో తెలపండి. మధ్యలో మణికంఠ ఏడుస్తూ వాళ్ళందరూ కూర్చొని ఓదార్పు చేస్తుంటే మధ్యలో తన విగ్గుని తీసి అయితే పక్కకు విసిరేశాడు. అది మీరు ఎంతమంది గమనించారో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. సో చాలా చాలా నవ్వొచ్చిందనమాట. ఇంక మన బిగ్ బాస్ షో గురించి మాట్లాడుకుంటే ఇంకా ఎల్ మనకి ఎలిమినేషన్స్ అయితే జరుగుతున్నాయి కదా. మన ముగ్గురు ఏదైతే చీఫ్లు ఉన్నారో వాళ్ళ ముందైతే మన కంటెస్టెంట్స్ అయితే ఎలిమినేషన్ అయితే జరుగుతుంది. ఇంకా మనకి తెలిసిందే కదా ఆర్గ్యూ ఎవరు చేస్తున్నారు అనేసి అని అంటే మన సోనియా గారు అనమాట. సో కొన్ని సోనియా గారు మాట్లాడేవి కొంచెం లాజిక్గానే మాట్లాడుతుంది ఆమె ఆమె కాకపోతే కొంచెం ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది అని అనిపిస్తుంది. కానీ లాజిక్లు బాగా మాట్లాడుతుంది, క్లియర్గా మాట్లాడుతుంది, కొంచెం ఎక్కువ ఇన్వాల్వ్ అవుతుందేమో అనేసి అయితే అనిపిస్తుంది. పోతే అందరూ కూడా మన శేఖర్ బాషా గారిని అయితే లేజీ అనేసి అందరూ నామినేట్ చాలా వరకు నామినేట్ చేశారు. ఇంకా మనకి నామినేషన్లో వచ్చేసేసి అయితే ఫస్ట్ బేబాక్ ఉందన్నమాట. అందరు బేబాకకి చాలామంది అయితే బేబాకకి అలానే మణికంఠ గారికి అయితే ఓట్లు వేయటం జరుగుతుంది. ఇంకా మనకు వచ్చేసి ప్రేరణ ప్రేరణ చాలా సైలెంట్గా ఉంది ఇన్ని రోజులు, కానీ చూపించింది బాగానే చూపించింది. సో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే బయట పెడుతున్నారనమాట. మన పెళ్లి చూపుల్లో ఉన్నారు కదా, ఎవరంటే పెళ్లి చూపుల్లో ఉంది విష్ణు గారు. విష్ణు గారు కూడా కొంచెం ఈరోజు ఓపెన్ అయ్యారనమాట. బట్ కరెక్ట్గానే మాట్లాడి, నిన్న నవాబ్ గారు కూడా మాట్లాడారు, బాగానే మాట్లాడారనమాట. కొంచెం శేఖర్ బాషా కొంచెం లేజీగా ఉండి అందరూ అయితే అతన్ని అయితే ఎలిమినేట్ చేశారు, అదే రీజన్ మీద ఎలిమినేట్ చేశారు. మన ఇంకో ఇంకొకరు వచ్చేసేస్తే మన ఎవరు ఈయన ఉన్నారు కదా, పృథ్వీ గారు. పృథ్వీ గారు అయితే లాస్ట్లో ఎలిమినేషన్లో అయితే గట్టిగా మాట్లాడేసేసారు. ఎవరినంటే మన మణికం మణికంఠ గారిని అసలు అన్ఫిట్ ఫర్ షో అనేసి మాట్లాడారు. కాకపోతే ఏంటంటే అలా అంటే బాధగానే ఉంది, కానీ అందరూ కొంచెం మెచ్యూర్గా ఉన్నారు. ఈయనే మణికంఠ కొంచెం మెచ్యూరిగా, అంటే మెచ్యూరిటీ ఇంకా రాలేదేమో ఉంది, కానీ ఆయన ఏంటంటే ఒక భయం పట్టుకుంది ఆయనకి, నేను ఈ షో నుంచి ఎలిమినేట్ అయితే వెళ్ళిపోతానేమో వెళ్ళిపోతానేమో అనేసి ఇది ఆలోచిస్తున్నాను. కానీ గేమ్లో మనం ఆడాలి, మనం మనం ప్రూవ్ చేసుకోవాలి అనేసి అయితే కొంచెం ఆలోచిస్తే ఇంకా బాగుండిద్ది అనేసి అయితే నా అభిప్రాయం అనమాట. తను నేను ఎక్కడ వెళ్ళిపోతానో, నేను అందరి ముందు తలెత్తుకోలేనేమో అనేసి ఆలోచిస్తున్నా, కానీ అలా ఎత్తుకోకుండా అందరి ముందు శభాష్ అనిపించుకోవటానికి ఎలా కష్టపడుతున్నారు అనేది అతను ఆలోచించట్లేదు. సో అది ఆలోచిస్తే బాగుంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువ బాగా మెంటల్గా టెన్షన్ పడుతున్నట్లుగా నేను వెళ్ళిపోతానేమో వెళ్ళిపోతానేమో అనేసేసి ఎక్కువ అదే టెన్షన్లో ఉంటున్నాడేమో. ఎందుకంటే నాకు మణికంఠను చూస్తుంటే ఇంకొక పల్లవి ప్రశాంత్ అయితే నాకు గుర్తొస్తున్నారనమాట. మీరు చూస్తే బిగ్ బాస్ సెవెన్ పల్లవి ప్రశాంత్ కూడా అమర్దీప్కి పల్లవి ప్రశాంత్కి ఏదైతే బురద టాస్క్ జరిగినప్పుడు కదా మొత్తం అంతా బయటపడింది ఆయన ఏంటి అనేసి అన్నప్పుడు తను బాగా నేను అంటే అప్పుడు తను ఒక ఫేమస్ ఇన్స్టాగ్రామ్ అతనుగా వచ్చారు. అలానే బిగ్ బాస్లో నేను వెళ్ళాలని ఏదైతే అని వచ్చాడో కొంచెం ఆయన రైతు బిడ్డ అని కొంచెం ఏదైతే అమర్ అన్నారో దానికి బాగా అప్సెట్ అయిపోయాడు. అప్సెట్ అయిపోయి బాగా ఇట్లానే డౌన్ అయిపోయినప్పుడు అతనికి శివాజీ సారు అలానే యావర్ గట్టి సపోర్ట్ ఇచ్చారు. సో గట్టిగా నిలబడ్డాడు. తర్వాత తర్వాత అందరి గురించి తెలుసుకున్నాడు, మంచిగా ఆటలాడాడు. కాకపోతే అతను పడ్డా కానీ ఆటలో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు పల్లవి ప్రశాంత్. ఇతను ఆట పక్కన పెడితే భయం పట్టుకుంది. ఏదైతే పల్లవి ప్రశాంత్ మాట్లాడాడు అలానే ఆట కూడా బాగా ఆడాడు. ఇతను మణికంఠ కొంచెం ఆట ఆడితే బాగుండిద్ది అనమాట. నేను వెళ్ళిపోతానేమో, మా అత్తమ్మకి నేను నిరూపించుకోవాలి, మా భార్యకి నిరూపించుకోవాలి, ఇదే ఆలోచిస్తున్నారు తప్ప తను ఎందుకు వచ్చాడు ఇక్కడికి అనేది కొంచెం ఆలోచన తగ్గు, అంటే అదే ఆలోచించట్లేదు. నేను ఎలా ముందుకు వెళ్ళాలి, నేను ఎలా అడుగులు వేయాలి, నేను ఎలా గేమ్ ఆడాలి అనేసి అంటున్నాడు అంటున్నాడు నేను మైండ్తో గేమ్ ఆడుతున్నాను, <laughs> మైండ్తో అని అంటున్నాడు. కానీ మైండ్తో ఎక్కడ ఆడినట్టయితే కనిపించట్లేదు. ఆటేమో కానీ భయం ఎక్కువ భయపడుతున్నారు అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంకోటి మనకి ఏదైతే మణి మణికంఠ విష్ణుప్రియని ఎలిమినేట్ చేసినప్పుడు అంత బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఒకటి కొంచెం నచ్చలేదు. నిన్ను గమనించటానికి నేను మూడు రోజులు నీ చుట్టూ నిన్ను అబ్జర్వ్ చేయటానికి ఇంకా నీలో నెగిటివిటీ ఏమైనా ఉందా అనేసి గమనిస్తున్నారన్నది కొంచెం నచ్చలేదన్నమాట. ఎందుకంటే తను నమ్మింది, నమ్మి కొంతమంది నమ్మి అన్ని పర్సనల్స్ కొన్ని కొన్ని చెప్పుకుంటారు. సో ఇతను ఏంటంటే స్ట్రైట్గా అనేసాడనమాట, నీ నీలో ఉన్న నెగిటివిటీ ఇంకా బయటికి తీసుకురావాలి అనేసి నేను అలా చేసాను, నీతో నీ చుట్టూనే తిరిగాను అని అంటూ కొంచెం నచ్చలేదు. అలా కాకుండా ఇంకోటి ఏదైనా మాట్లాడితే బాగుండేమో అని అనిపించింది అనమాట. ఇంకపోతే మన ఏదైతే వీళ్ళు కంటెస్టెంట్స్ మధ్యలో అంటే వాళ్ళు వాళ్ళ ఎలిమినేషన్లో వాళ్ళు మాట్లాడటానికి రైట్స్ ఉంది. సో మాట్లాడిన వాళ్ళు కూర్చున్నప్పుడు ఇంకొకళ్ళ దాంట్లో మరి కూర్చున్న వాళ్ళు మాట్లాడితే మన ఏదైతే చీఫ్స్ ఉన్నారో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, కరెక్టే. ఎందుకంటే ఎవరు ఆర్గ్యూ వాళ్ళే చేసుకోవాలి, అదర్ పర్సన్ని ఎంట్రీ కాకూడదు అనేసి వాళ్ళు అన్నారు. ఎందుకంటే ఆపోజిట్ ఎలిమినేట్ చేసేవాళ్ళు వీళ్ళు మాత్రమే డిస్కషన్ చేసుకోవాలి, ఇంకోళ్ళు ఇంకోళ్ళ గురించి టాపిక్ వచ్చినా కానీ ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవ్వకూడదు అన్నప్పుడు మరి బా పదే పదే యాస్మిన్ వస్తుందన్నమాట. యాస్మిన్ నన్ను ఎందుకు తీసుకొస్తున్నారు, నన్ను ఎందుకు తీసుకొస్తున్నారు, మరి అది కూడా ఆమె వర్తించాలి కదా. ఇప్పుడు కూర్చున్న వాళ్ళు ఎవరిని ఆపోజిట్ పర్సన్ ఎలిమినేట్ వీళ్ళిద్దరే మాట్లాడుకోవాలి, మిగతా ఎవరు మాట్లాడకూడదని నిఖిల్ అన్నాడు. అలానే ఈమె కూడా అంది. మరి పదే పదే ప్రేరణ విషయం దగ్గర ఎలిమినేషన్లో ఈమె యాస్మిన్ వేసి మాట్లాడుతుంది, ఇంకొకరి విషయంలో యాస్మిన్ మాట్లాడుతుంది. ఇంకా యాస్మిన్కి అలానే మనకి సోనియాకి అసలు పడదు. మరి సోనియా విషయంలో కూడా యాస్మిన్ గబగబా లేసి మాట్లాడింది. మరి ఆమె రూల్ బ్రేక్ చేసినట్టే కదా. మూడో వ్యక్తి మాట్లాడకూడదు అన్నప్పుడు మరి ఆమె ఎందుకు మాట్లాడుతుంది? అది అది కూడా నాకు అంత నచ్చలేదన్నమాట. ఇంకపోతే మనకు కుకింగ్ గోల, పాపం బేబక్క కుక్ చేసినందుకు ఆమెని ఆ కుక్కర్ గోల ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఆ కుక్కర్కి విజిల్ లేకపోవటం వలన ఏదైతే మనకి సోనియా అడిగిందో కుక్కర్ గురించి విష్ణుప్రియ అన్నప్పుడు కొంచెం సోనియా కూడా కొంచెం కరెక్ట్గానే మాట్లాడింది అని అనిపిస్తుంది అనమాట. అంటే కుక్కర్కి మూత లేనప్పుడు విజిల్ రానప్పుడు ఇంకా మూడు నాలుగు రెండో మూడు కుక్కర్స్ ఉన్నాయి, అవి ఎందుకు ఉపయోగించుకోకూడదు అనేసి అడిగింది. సో అది కూడా కొంచెం పాయింటే అనమాట. అంటే మనకు తెలియదు కదా అక్కడ కుక్కర్లు ఎలా పనిచేస్తున్నాయి ఏంటనేది. ఆమె అక్కడ ఒక పాయింట్ అవుట్ రేట్ చేసింది. అలానే ఒకటే కూర అన్నప్పుడు మీరు మధ్యాహ్నం రెండు కూరలు వండుకున్నారు కదా అన్నప్పుడు ఆమె వెజ్ నాన్ వెజ్ వెజ్ వాళ్ళకి బంగాళదుంపలు అన్నప్పుడు పప్పు ఉంది కదా ఆల్రెడీ ఇద్దరే కదా అనేసి అన్నప్పుడు అది కూడా కొంచెం అనిపించింది అనమాట. ఇంకా మనకు వచ్చేసి పాపం బేబక్కనైతే అందరూ నామినేట్ చేశారు. ఆమెతో అందరూ బాగుంటానే అందరినైతే నామినేట్ చేసేసారు. ఇంకా మనకి కొంచెం మణికంఠ అయితే ఓవర్ యాక్షన్ అంటే ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నాడనమాట. ఎట్లయితేనేమి మణికంఠ లాస్ట్కి మణికంఠ అలానే మన పృథ్వీ మాట్లాడుకునేటప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే మణికంఠ ఉన్న వీక్నెస్ మొత్తాన్ని చెప్పేసుకున్నాడు, అతను భయంతో చెప్పుకుంటున్నాడు, అతనే అతను వీక్నెస్ అయిపోతుంది. మరి అతను దాంట్లో నుంచి బయటకు వచ్చేసి గేమ్ ఆడితే చాలా బాగుండిద్ది. సింపతి అనేసి చాలామంది అనుకుంటున్నారు, కానీ అతను ఏంటంటే భయం, భయంతో ఫోబియా, ఒక విధంగా భయం అన్నమాట. నేను వెళ్ళిపోతానేమో, నేను ప్రూవ్ చేసుకోలేకపోతానేమో, ఈ భయము గేమ్ కన్నా ఈ భయం ఎక్కువ ఉంది అతనిలో అయితే, అది ఎక్కువ కనిపిస్తుంది. ఏదేమైనా కానీ పాపం లాస్ట్కి అన్ఫిట్ అన్నప్పుడు పృథ్వీ అంటే అతను ముందే మనకి ఏదైతే చిప్ని సెలెక్ట్ చేసుకున్న దాంట్లో నిఖిల్ నైనిక సెలెక్ట్ చేసుకుంటున్నారు కదా, అప్పుడు మన యాస్మిన్ అయితే అన్ఫిట్ అనేసి అన్నాడు మణికంఠ. ఆ టాపిక్ని పృథ్వీ మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ చాలామంది కూడా వాళ్ళ ట్రా టాపిక్ అన్ టాపిక్ కన్నా పక్కన వాళ్ళ టాపిక్ని ఎక్కువ మాట్లాడేసేస్తున్నారు అనమాట. ఇంకా విష్ణుప్రియ అయితే మరీ టూ మచ్గా ఉంది, ఆమెదేం మాట్లాడలేదు, పక్కన వాళ్ళు మాట్లాడుతుంది ఆమె. ఆమెకేం జరిగిందనేది, ఆమె ఎందుకు ఎలిమినేట్ అయింది అనేది కాకుండా మిక్సీల గురి కుక్కర్ల గురించి వీటి గురించి అవి మాట్లాడుతుంది. కానీ ఆమెకున్న పాయింట్స్ని ఆమె బయట పెడితే బాగుండేమో అనేసి అనిపించింది అనమాట. కాకపోతే ఇక్కడ కొంచెం టోటల్ ఓవరాల్గా ఓవర్ యాక్షన్ ఎవరు చేస్తున్నారంటే నాకు నా కళ్ళకి యాస్మిన్ చేస్తుంది. ఎందుకంటే rule is rule, rule for all అన్నట్టు ఒక రూల్ పెట్టినప్పుడు అది ఎవరైనా పాటించాలి, ఆ కంటెస్టెంట్సే కాదు చీఫ్సే కాదు, ఎవరైనా పాటించాలి. ఆమె అందరినీ సో నీది అయిపోయింది నువ్వు మాట్లాడకు, మధ్యలో మాట్లాడకన్నప్పుడు ఆమె పదే పదే లేచి మధ్యలో మాట్లాడుతుంది అందరిని, నన్ను ఎందుకు దూరుతున్నారు, నన్ను ఎందుకు మాట్లాడుతున్నారు, నేను హట్ అవుతున్నాను అనేసి అని అంటుంది. అదైతే అస్సలు నచ్చలేదన్నమాట. సో కొంచెం బాగా యాటిట్యూడ్ చూపిస్తుంది అనమాట ఆమె. నైనిక కూడా సైలెంట్గా ఉంటుంది, కానీ నైనిక ఆమె కూడా చక్కగా ఆమెకి ఆ సీట్ ఇచ్చారు. సీట్ అంటే మళ్ళీ ఆమె కష్టపడే తెచ్చుకుంది ఆ సీటు. సీట్లో చక్కగా కాళ్ళు ఊపుకుంటా ఆమె కూడా ఏమి కొంచెం ఇదిగానే మాట్లాడుతుంది అనమాట. సో ఓవరాల్గా అయితే మణికంఠ పాపం అక్కడ బాగా డిప్రెషన్లో ఉన్నట్టు అనిపిస్తుంది. మన బిగ్ బాస్ పిలవటము, బిగ్ బాస్ మాట్లాడటము, కొంచెం ధైర్యం చేయటము బాగా అనిపించింది. మధ్యలో మళ్ళీ వెళ్ళి తను అలా కొంచెం బాధపడుతున్నప్పుడు అందరూ వెళ్ళి ఏదైతే మన హీరో నిఖిల్ ఉన్నాడు, ఆయన కానీ పృథ్వీ వెళ్ళి, యాస్మిన్ వెళ్ళి, వీళ్ళందరూ కూడా పక్కన మన సీతక్క అయితే పక్కనే కూర్చుంది, సపోర్ట్ చేస్తున్నారు. మంచిగా అనిపించింది. కాకపోతే ఇక్కడ బాగా ఏంటంటే డిప్రెస్ అవుతున్నాడు మన మణికంఠ, భయంతో ఉన్నాడనమాట. ఆయన భయం అంతా నేను బయటికి వెళ్ళిపోతానేమో, నాకు ఎంత ఆపర్చునిటీ వచ్చింది దాన్ని పోగొట్టుకున్నా, దీని మీద ఉన్న కాన్సన్ట్రేషన్ గేమ్ మీద కొన్ని కొన్ని బాగానే అడుగుతున్నాడు లాజిక్గానే, కాకపోతే భయం పట్టుకుంది బాగా. ఎందుకంటే పదే పదే ఆయన్నే ఎలిమినేట్ చేస్తున్నారు, అలానే బేవాక్ని ఎలిమినేట్ చేస్తున్నారు. సో బేవాక్ అయితే ఒక క్లారిటీతో ఉంది, బిగ్ బాస్ అంటే ఏంటో ఆమె మొత్తం అవగాహన ఉంది. బేవాక్ ఇంతవరకు అయితే బయట పడలేదు, ఎందుకంటే ఆమె యాంగిల్ అది కాదు, ఆమె యాంగిల్ వేరుగా ఉండిద్ది. ఇన్స్టాలో మేము చూసాం కదా ఆల్రెడీ ఆమెని. అంటే యాంగిల్ అంటే వేరే యాంగిల్ కదా, మాటలు అనమాట. యాంగిల్ అంటే ఇక్కడ మళ్ళీ తప్పుగా అని అర్థం కాదు, అంటే ఆమె మాటలు కానీ ఆమె ఫాస్ట్నెస్ కానీ ఇంకా బయటికి రాలేదు అయితే. సో ఇదండి మరి ఓవరాల్గా మన బిగ్ బాస్ అయితే. ఇంకా చూద్దాం ముందు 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 ముందు, ఎందుకంటే కొత్త కదా, ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారనమాట. పృథ్వీ తెలుగు ఇంకా మంచిగా మాట్లాడితే బాగుండుద్ది. ఏంటో ఈ భాష లేని వాళ్ళని తెలుగు వాళ్ళని కాకుండా అందరూ అదర్ లాంగ్వేజ్ వాళ్ళని తీసుకున్నారు. కానీ మనం బిగ్ బాస్ కదా, మనం బిగ్ బాస్ మన తెలుగు షో కాబట్టి మనం అభిమానించి ఒక ఎంటర్టైన్మెంట్గా మనం ఈ వంద రోజులు కూడా చూసి చాలా ఆనందపడతాము. సో అలానే భావిద్దాము. కాకపోతే చిన్న బాధ అనమాట, ఇంకా మంచిగా కంటెస్టెంట్స్ ఉంటే, మన తెలుగు వాళ్ళు ఉంటే, ఫన్నీగా ఉండేవాళ్ళు ఉంటే చాలా బాగుండేది అనిపించింది. ఈసారి ఎపిసోడ్లో అయితే ఎక్కడా ఫన్నీగా ఉండేవాళ్ళు అయితే నాకైతే కనిపించట్లేదు. ఎందుకంటే తేజు, తెనాలి తేజు ఉన్నాడు లాస్ట్ టైము ఫన్నీగా, మరి ఈసారి అందరూ సీరియస్నెస్గానే ఉన్నారు. మరి బేబా కన్నా ఫన్ చేసిద్ది అనుకుంటే ఇంకా ఫన్ అయితే రాలేదు మనకి. సో ఇదండి బిగ్ బాస్, మరి బిగ్ బాస్ గురించి మరి నిన్న నైట్ ఎపిసోడ్ అయితే. సో ఈ రోజు ఎపిసోడ్ అయితే రేపు రివ్యూ ఇస్తాను అనమాట. సో మణికంఠ గురించి మీ అభిప్రాయాన్ని అయితే కింద తప్పకుండా కామెంట్స్లో తెలపండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి సపోర్ట్ చేస్తారు కదా. Thank you for watching.